ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలో నంది చౌక్లో కేక్ కట్ చేశారు. అనంతరం స్కూల్ పిల్లలకు చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దినేష్ మాట్లాడుతూ భారతదేశానికి వారి కుటుంబం చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు రాజు, జక్కు రవీందర్, సుముఖ్, చిలుముల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏఐసిసి అధినాయకులు రాహుల్ గాంధీ గారు కశ్మీర్ టు కన్యాకుమారి వరకు 4500 కిలోమీటర్లు పాదయాత్ర ద్వారా 30 సీట్లు రావడం జరిగింది. రాబోయే రోజులలో ఖచ్చితంగా వారి యొక్క కుటుంబం దేశానికి ఏం సేవలు చేశారో, దేశాని కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారు రేపు రాబోయే రోజులలో భావి భారత ప్రధాని అని చెప్పక తప్పదు. మరొక్కసారి వారికి రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా భావి భారత ప్రధాని కావాలని ఆకాంక్షిస్తూ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ప్రత్యేకంగా ఉండాలని, ఏదైతే ఈ జన్మదినం చేయడానికి మా గౌరవ ఎమ్మెల్యే గారు హైదరాబాద్లో ఉండి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. వారు ఆదేశించడంతో ఈరోజు ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదిన వేడుకలు శ్రీ వాణి విద్యాలయంలో పిల్లల మధ్యలో చేయడం జరుగుతుంది.